Telangana AP ముఖ్యమంత్రులు సమావేశం కావడంపై ఏపీ ఉద్యోగ సంఘాలు హర్షం వ్యక్తం చేస్తున్నాయి. ఇరు రాష్ట్రాల మధ్య 10 ఏళ్లుగా పెండింగ్లో ఉన్న సమస్యలు కొలిక్కి వచ్చే అవకాశం ఉందని అంటున్నాయి. రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల మధ్య స్నేహపూర్వక వాతావరణం ఉండడంతో చాలా వరకు సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం ఉందని ఉద్యోగ సంఘాలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నాయి. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ సమస్యల్ని పరిష్కరించే దిశగా సీఎం Chandrababu, తెలంగాణ సీఎం రేవంత్తో చర్చించాలని ఉద్యోగులు కోరుతున్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి రాము అందిస్తారు.
గత వైసీపీ ప్రభుత్వం నుంచి కూడా రాష్ట్రానికి సంబంధించి కూడా విభజన చట్టంలో 9, 10 షెడ్యూల్కి సంబంధించి కూడా అనేక పెండింగ్లు ఉండిపోయాయి. దీనికి సంబంధించి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిగా ఉన్న సమయంలో కూడా దీనికి సంబంధించి కూడా కనీసం ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదు. దీంతో ఎక్కడ సమస్యలు ఎక్కడే పెండింగ్లు ఉన్నాయి. మరోవైపు ఉద్యోగులకు సంబంధించి ఆర్టీసీ కానీ లేకపోతే మిగతా ఉద్యోగులకు సంబంధించి కూడా ఏపీ నుంచి తెలంగాణకు వెళ్లాల్సిన ఉద్యోగులు కానీ లేకపోతే తెలంగాణ నుంచి ఏపీకి రావాల్సిన ఉద్యోగులకు సంబంధించి కూడా సమస్య గత 5 ఏళ్లుగా కూడా ఒక్క అడుగు కూడా ముందుకు సాగలేదు. దీంతో ఉద్యోగులంతా కూడా ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి. తెలంగాణ నుంచి ఏపీకి రావాల్సిన వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, ఏపీ నుంచి తెలంగాణకు వెళ్లాల్సిన వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు. ఇదే నేపథ్యంలో ఈరోజు సాయంత్రం తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు ఏపీ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు మధ్య కూడా ఈ విభజన చట్టంలో ఉన్న ఏదైతే 9, 10 షెడ్యూల్లో ఉన్న అనేక ఆస్తులకు సంబంధించి పంపకాలకు సంబంధించి మరోవైపు ఉద్యోగులకు సమస్యలకు సంబంధించి కూడా అనేక సమస్యలపై ఈరోజు చర్చించే అవకాశం ఉంది. ఇదే నేపథ్యంలో మనతో పాటు ఉద్యోగ సంఘాలు ఉన్నారు. వీళ్ళకి సంబంధించి కూడా ఏ అంశాలు చర్చకు రాబోతున్నాయి, వీరు ఏ అంశాలు చర్చిస్తే బాగుంటుంది, ఎటువంటి సమస్యల్ని ఇంకా పరిష్కరిస్తే ఉద్యోగులకు సంబంధించి కూడా దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న సమస్యలు పరిష్కారం అవుతాయనే దానికి సంబంధించి కూడా వాళ్ళ మాటలు తెలుసుకుందాం. సార్, ఈరోజు ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా ఈరోజు సాయంత్రం కూర్చొని గత అంటే విభజన చట్టంలో 10 ఏళ్లుగా ఉండిపోయిన సమస్యలన్నీ కూడా ఈరోజు చర్చించే అవకాశం ఉంది. మీకు సంబంధించి ఏ విధమైన అంశాలు చర్చకు వస్తే బాగుంటుంది అనిపిస్తుంది?
ఇది చాలా మంచి శుభపరిణామం. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు తన అపారమైన అనుభవంతో Chandrababu నాయుడు గారు, మోరోవరు వాళ్ళిద్దరు గురు శిష్య బంధం డెఫినెట్గా చాలా తక్కువ టైంలో ఇనిషియేషన్ తీసుకున్నారు. ఈరోజు చర్చలు కూడా ఫలప్రదం అవుతామని మేము ఆశిస్తున్నాం. ఎందుకంటే షెడ్యూళ్ళు 9, 10 ఆ ఆస్తుల డివిజన్ అనేది ఈ రోజు వరకు మనకు రావాల్సిన ఎసెట్స్ మనకు రాలేదు, మన అందులో రావాల్సిన షేర్స్ రాలేదు. దానివల్ల మనకి ఏంటంటే ఆర్థిక పురోగతి అనేది బాగుంటుంది. ఆ రెండు కాకుండా తెలంగాణలో కొంతమంది ఆంధ్రాకి రావాల్సిన ఉద్యోగులు ఉన్నారు, ఆంధ్ర నుండి ఆర్టీసీ కానీ మిగతా సంస్థలు కూడా హెచ్ఓడిస్లో కానీ ఇక్కడ నుండి తెలంగాణకి వెళ్ళవలసిన వాళ్ళు ఉన్నారు. ఆ విధంగా ఉద్యోగుల బదలాయింపు కూడా రీజనబుల్గా జరగాలని, అలాగే అనేక నదీ జలాల డిస్ప్యూట్స్ కూడా ఉన్నాయి. ఆ కృష్ణా జలాల డిస్ప్యూట్లో కూడా సానుకూలంగా జరిగితే రెండు రాష్ట్రాలకి మంచి జరుగుతుందని. ఎందుకంటే ఈయన అపార అనుభవంతో మిగతా అన్ని ప్రాజెక్ట్స్ కూడా ఇప్పుడు పోలవరం కానీ ఇవన్నీ కేంద్ర ప్రధానమంత్రి గారు కూడా స్పష్టమైన హామీ ఇచ్చారు, 25,000 కోట్లు మీకు ఆంధ్రాకి భరోసా ఇస్తామని. ఇటువంటి మంచి శుభపరిణామం. ఎందుకంటే రాష్ట్రం పురోగతి జరగాలి, అభివృద్ధి జరగాలి, ఒక్క సంక్షేమమే కాదు. మేము కూడా ఇంతకుముందు చెప్తున్నాం, సంక్షేమంతో పాటు రెండు ప్యారలల్గా అభివృద్ధి కూడా జరగాలి. కాబట్టి ఇది ఒక మంచి ఆంధ్రప్రదేశ్కి ఒక మంచి దిక్చూసి ఆంధ్రప్రదేశ్కి మంచి రోజులు వస్తాయని మేము ఆశిస్తున్నాం.
సార్, ఏ విధంగా ఈరోజు చర్చలు ఫలప్రదం అయితే బాగుంటుంది అనిపిస్తుంది? అంటే చాలా సమస్యలు ఉన్నాయి కదా, ఉద్యోగులకు సంబంధించి కూడా ఉన్నాయి కదా, ఈరోజు ఎటువంటి సమస్యలు లేవనేస్తే మీ ఉద్యోగులకు సంబంధించి కూడా కొన్ని సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం ఉంది.
ఈరోజు తెలుగు రాష్ట్రాలు ఇరువురు ముఖ్యమంత్రి వర్యులు కూడా హైదరాబాదులో భేటీ కానున్న నేపథ్యంలో ఉద్యోగులకు సంబంధించినటువంటి అనేక రకమైన ఏదైతే ఇక్కడి నుంచి హైదరాబాద్కి వెళ్ళవలసిన వాళ్ళు కానీ, హైదరాబాద్ నుంచి ఇక్కడికి రావాల్సిన వాళ్ళు కానీ, వీళ్ళు పరస్పరంగా వెళ్ళేదానికి కూడా ఒక మంచి ఆశా దృక్పథం మాకు ఉద్యోగుల్లో ఉంది. ఇది ఈ శుభ పరిణామం చాలా చక్కగా అనుభవమైన ముఖ్యమంత్రి గారు మనకి రాష్ట్రానికి ఎన్నుకోబడ్డారు. వీరి అనుభవంతో ఖచ్చితంగా అన్ని రకాల సమస్యలు కూడా సానుకూలంగా ఏదైతే 9, 10 షెడ్యూల్లో పొందుపరుచున్నారో అవి ఆశాజనకంగా ఉంటాయని మేము ఆశిస్తున్నాం. ఇది చాలా చక్కగా సత్ఫలితాలు ఇస్తాయని కూడా మేము కోరుకుంటున్నాం. Thank you అండి.
సార్, గత కొన్నేళ్ళుగా కూడా ఉద్యోగ సంఘాల నాయకులుగా కూడా మీరు కూడా మీకున్న సమస్యల మీద కూడా మీరు పోరాటాలు చేస్తూనే ఉన్నారు. గత 5 ఏళ్ళలో కూడా ఒక్కడు కూడా ముందుకు పడలేదు. మీ రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రి ఈరోజు సాయంత్రం భేటీ అవుతున్నారు. ఎటువంటి సమస్యలు ప్రస్తావిస్తే బాగుంటుంది అనిపిస్తుంది?
మంచి పాలనానుభవం, పరిపాలనా దక్షుడైన మన ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు గారి ఆధ్వర్యంలో, అలాగే మరి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇద్దరు కూడా మంచి స్నేహ సంబంధాలు ఉన్న వ్యక్తులు. మరి బైఫర్కేషన్ చట్టం అయిన తదుపరి 10 సంవత్సరాలు అయినప్పటికీ ఎక్కడ ఇష్యూస్ అక్కడే పెండింగ్లో ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో 9th and 10th షెడ్యూల్లో పొందుపరిచిన అనేక ఇష్యూస్ ఇప్పటివరకు పరిష్కారం కాలేదు. అయితే ప్రధానంగా మరి అసెట్స్ విభజన అయితేనేమి, అలాగే పవర్ బిల్స్ కూడా మనకు చాలా ఎక్కువ పెండింగ్లో ఉన్నాయి తెలంగాణ వాళ్ళు ఇవ్వాల్సింది మరి వేల కోట్లు. అలాగే మరి ఉద్యోగుల తాలూకా బైఫర్కేషన్ ఉద్యోగులు కూడా రావాల్సినవి ఇవన్నీ ఉన్నాయి. ప్రధానంగా మేము ఉద్యోగ సంఘాలుగా ఉద్యోగులకు సంబంధించిన అంశాన్ని ప్రస్తావించదలుచుకున్నాం. మరి ముఖ్యమంత్రి గారు, మన ముఖ్యమంత్రి గారు, తెలంగాణ ముఖ్యమంత్రి గారు ఇద్దరు కూడా చర్చించి మన దగ్గర ఇంచుమించు 1369 మంది ఉద్యోగులు ఆంధ్రాకి రావాల్సిన వాళ్ళు అక్కడ తెలంగాణలో ఉండిపోయారు ఇంతవరకు కూడా. అలాగే ఇక్కడి నుంచి తెలంగాణకు వెళ్ళవలసిన వాళ్ళు 780 మంది తెలంగాణ ఎంప్లాయీస్ కూడా ఉన్నారు. వాళ్ళు కాకుండా తెలంగాణలో పనిచేస్తున్న స్పౌజ్ క్యాండిడేట్స్, స్పౌజ్ ఎంప్లాయీస్ సుమారుగా 1000 మంది తెలంగాణకు వెళ్ళడానికి, ఆంధ్ర లోకల్ వాళ్ళు తెలంగాణకు వెళ్ళడానికి కూడా పెట్టుకున్నారు. ఎందుకంటే అక్కడ తెలంగాణ స్పౌజ్ అక్కడ ఉండడం వల్ల వాళ్ళు పెట్టుకుని మొత్తం మీద 1800 చిల్లర ఎంప్లాయీస్ తెలంగాణలో ఉన్నారు. వాళ్ళని వెళ్ళి పరిష్కారం చేసి మన 1369 మంది ఎంప్లాయీస్ని కూడా ఇక్కడ తీసుకురావాలి. కొద్దిమంది ఎంప్లాయీస్ విషయంలో ప్రభుత్వం వేరేగా ఆలోచించకుండా వాళ్ళ పట్ల పాజిటివ్గా ఆలోచిస్తుందని ఈ సందర్భంగా ఏపీ ఎన్జీఓస్ పక్షాన మేము తెలియజేస్తా ఉన్నాం.
మొత్తం మీద చూస్తే ఈరోజు జరిగే ముఖ్యమంత్రుల స్థాయిలో జరిగే చర్చలు అనేవి చాలా మంచివి. ఎందుకంటే ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా, అంటే గతంలో రేవంత్ రెడ్డి గారు కానీ లేకపోతే Chandrababu నాయుడు ఇద్దరు ఒకే పార్టీలో ఉన్నారు. ఇద్దరు కూడా మంచి పాలనా అనుభవం ఉంది కాబట్టి ఈ సమస్యని ఈజీగా వాళ్ళు సాల్వ్ చేస్తారని ఉద్యోగ సంఘాలు అయితే మాత్రం ఆశ వ్యక్తం చేస్తున్నాయి. ఎందుకంటే గత 10 ఏళ్లలో కూడా అనేక సమస్యలు పెండింగ్లో ఉన్నాయి. ముఖ్యంగా చూసుకుంటే ఉద్యోగులకు సంబంధించి కూడా 10 ఏళ్ళుగా కూడా ఎక్కడ వాళ్ళు అక్కడే ఉండిపోయారు. కుటుంబాలతో అనేక ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఇప్పుడు ఈ సమస్యలో అంటే రాజకీయపరమైనవి ఆస్తుల పంపకాలు, మరోవైపు నీటిలు నదీ జలాల పంపకం, ఇవన్నీ ఎలాగా ప్రభుత్వ స్థాయిలో వారు చర్చించుకుంటారు. కానీ ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి కూడా ఇటువైపు నుంచి అటువైపు నుంచి కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఖచ్చితంగా ఈ సమస్యను పరిష్కరిస్తే రెండు రాష్ట్రాలకు సంబంధించి ఉద్యోగులు కూడా ప్రశాంతంగా ఎటువైపు వెళ్ళాలనుకున్నారు అటువైపు వెళ్తారు. మరొక వైపు చూస్తే కేసీఆర్ ప్రభుత్వం హయాంలో కూడా ఇక్కడ ఏపీలో ఉన్న చాలామంది ఉద్యోగులు బీసీ రిజర్వేషన్ ఉండేది, ఆయన ఓసీ చేయడం వల్ల కూడా అనేక ఇబ్బందులు వస్తున్నాయి. ఫర్దర్గా కూడా ఉద్యోగుల పిల్లలకి రిజర్వేషన్ కోల్పోవడం వల్ల భవిష్యత్తులో వారు చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. దాని విషయంలో కూడా ముఖ్యమంత్రి Chandrababu నాయుడు ఈ విషయంలో కూడా చొరవ చూపించి మన ఉద్యోగులందరినీ కూడా ఇక్కడ తీసుకురావడం వల్ల ఇక్కడ వాళ్ళకి బీసీ రిజర్వేషన్ వస్తుంది. ఖచ్చితంగా వాళ్ళ భవిష్యత్తులో మరిన్ని అవకాశాలు పొంది ఉంటుంది. కాబట్టి ఇటువంటి సమస్యలన్నింటినీ కూడా వీలైనంత వరకు కూడా పరిష్కరిస్తే ఇక్కడ ఉన్న అక్కడ రావాలనుకున్న ఉద్యోగులు చక్కగా ఇక్కడికి వచ్చి ఎవరు ప్లేసుల్లో వాళ్ళు చక్కగా విధులు నిర్వహించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైనా సరే రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల మధ్య ఈరోజు ఇంతకాలం తర్వాత కూడా ఈ చర్చలు జరగడం కూడా ఒక మంచి పరిణామం. ఖచ్చితంగా కూడా ఏదైతే మేము ఆశిస్తున్నామో అవన్నీ కూడా పూర్తి స్థాయిలో ఫలప్రదం అవుతాయని కూడా ఉద్యోగ సంఘాలు ఉద్యోగులు కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. Video journalist Nagaraj Rao, big TV news, Srikakulam.